సద్గురు భరద్వాజ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త. వాస్తు జ్యోతిష్యం విషయంలో బాబా జీవిత చరిత్రలో మనకి ఏం కనిపించింది అని మనం సంపూర్ణంగా దాన్ని చదివి ఉండగలగాలి. అలా ఉన్నప్పుడు ఎందుకు చెప్పాడా, ఏ కారణం చెప్పాడనే విషయం మనకు అర్థమవుతుంది. మాస్టర్ గారిని ఒకరు వచ్చి, మీరు వాస్తు చూడమంటున్నారే, చూసుకోమంటున్నారే, బాబాని ఆశ్రయిస్తే ఏ వాస్తు కూడా అవసరం లేదని మీరు చెప్పున్నారు కదా, బాబాని పూజిస్తే అర్ధదేవత పూజించమని చెప్పారు, ఏ గ్రహాన్ని మిమ్మల్ని ఏమని చేయమని చెప్పారు కదా, మరి వాస్తు జ్యోతిష్యము మీరు చూడమని ఎందుకు చెప్తున్నారు అని ఒకరు అడిగారు. ఎందుకంటే బాబా దేవాలయానికి వాస్తు చూడమని చెప్పారు కదా అన్నప్పుడు మాస్టర్ ఒకటేమంటున్నారు, నీ ఇంటికి వాస్తు చూసుకుంటావు చూసుకోవాలి, నీ ఇంటికి వాస్తు చూసుకున్నంత వరకు దేవాలయానికి వాస్తు చూసుకోవడం తప్పులేదు. నీ ఇంటికి వాస్తు చూసుకోకుండా ఉంటే నీ మాత్రం ఇంటికి వాస్తు కావాలి, బాబా మందిరానికి వద్దా అని దానికి వివరణ ఇచ్చాడు మాస్టర్ గారు. ఎందుకంటే నువ్వు ఉండడానికి అన్నీ చూసుకుంటావు కాబట్టి మందిరానికి ఎవరు వస్తారు, బాబాయ్ అన్నాడు, మనమే కదా పోతున్నాం, ఇంకా మనం పోతున్నప్పుడు దానికి వాస్తు చూసుకోవడం తప్పే ఉంది అంటే మాస్టర్ గారిని ఎట్లా అంటే వాళ్ళు ప్రశ్నించడంలో సమాధానం వచ్చి దొరికింది అనుకోండి. బాబా నమ్మిన వారికి వాస్తు ఏమో చేయగలరు అని మీరు చెప్తున్నారు. అలా చెప్పినప్పుడు మీరు వాస్తు చూడమంటే బాబా సిద్ధాంతాన్ని మీకు దిగజారినట్లే కదా అని అడిగాను మాస్టర్ గారిని. ముందేం చెప్పారు, బాబాని ఆరాధిస్తే వాస్తు అసలు లేవని చెప్పారు. ఇప్పుడు మీరు వాస్తు చూడమంటుంటే బాబా సిద్ధాంతానికి మీరు వ్యతిరేకంగా చెప్తున్నట్లే కదా ప్రశ్న, అంతే కదా. బాబా చెప్ప మీరు ఎలా చెప్తారు అని మాత్రం మాస్టర్ గారు బాబా చెప్తున్నాడు. బాబా చెప్తున్నాడు, బాబా చెప్పినదే చెప్పడానికి చెప్పింది మనం చెప్పాలి. ఆయన ఏది చెప్పలేదో అది మనకు అధికారం లేదు. ఏది బాబా చెప్పనిది ఏది కూడా మనకు చెప్పే అధికారం లేదు. ఆయన చెప్పిందే మనం చెప్పాలి. జ్యోతిష్కాన్ని బాబా ఎప్పుడూ నిరసించలేదు, అంటే వద్దని చెప్పలేదు, వ్యతిరేకించలేదు. నిరసించడానికి వ్యతిరేకించే తేడా ఉంది. వద్దని చెప్పలే, కానీ దాన్ని పూర్తిగా తీసేయమని చెప్పలేదు.
పాటించమని చెప్పలేదు, వ్యతిరేకించలేదు, పాటించమని చెప్పలేదు. ఎవరు సందర్భంగా వాళ్ళు వెళ్ళనిచ్చారు. ఒక భక్తుడానికి జ్యోతిష గ్రంథం ఒకటి ఇచ్చాడు. వెంటనే దాన్ని ఎవరికి ఇచ్చాడు? బూటీకి ఇచ్చాడు. బూటికి చదువుకోమని చెప్పాడు. బూటికి ఇస్తే దాని ఎంతో శాస్త్ర ప్రావీణ్యం సంపాదించాడు. ఒక ఎలక్షన్లో ఎవరు చెప్పాడు, ఎన్ని ఓట్లు గెలుస్తాడు చెప్తే కూడా చెప్పగలిగాడు బూటీ అన్నాడు. మరి ఎందుకు జ్యోతిష వద్దని బాబాయ్ చెప్పలేదాడా? అంటే బూటికి తెలుసుకోవడం ఆకాంక్ష ఉందేమో, కాబట్టి వాళ్ళ సంస్కారానికి అది తగిందేమో, అందుకని ఆ గ్రంథాన్ని అతనికి ఇచ్చాడేమో. ఒక భక్తుడు పెళ్లి సంబంధాలు జాతకాలు తీసుకొచ్చాడు. ఎవరికి? దామోదర రాసిన కొడుక్కి. ఆ జాతకాలు పెడితే అందులో ఒక జాతకం తీసి ఇచ్చాడు. అంటే మా బాబా జాతకం వద్దనా కావాలనా? నీకు నాకు జాతకాలు పిచ్చి, మరి జాతకాలు పిచ్చి కాబట్టి ఆ ప్రకారం తీసి ఇచ్చాడు అంతే. ఎవడి సంస్కారం ఎవడు చెప్తే తృప్తిగా ఉంటుంది అంతే. ఇప్పుడు ఇబ్బంది వచ్చిందనుకోండి, నేను తాయితీ కట్టుకోవాలా అనుకుంటాను అనుకోండి, వద్దులేరా అంటే అని చెప్పాడా ఎట్టబ్బా ఎట్టబ్బా అనుకుంటానే ఉంటామా? మనసు అట్ట పీకుతుంది కదా, చెప్తే బాగుండే. అప్పుడేమంటారంటే బాగా తాయితీ కట్టుకొని ఇప్పుడు బాగైందంట అని చెప్తారనమాట. మళ్ళీ అన్నప్పుడు ఇప్పుడు ఏం చెప్తాడు, ఓహో ఈ తాయితీ కట్టుకోందా, అసలు కట్టుకోమంటాడు. అని చెప్పాడు కదా కట్టుకోబడా, ఇంకేలా ధైర్యంగా కట్టుకునేస్తాను అనమాట. అర్థమే అనుకుంటున్నాను ఇక్కడ. అంటే వాటి సంస్కారం చెప్పాలి, లేకపోతే పని జరగదే. ఏదో ఒక పని జరగాల, ఆ నమ్మకమే ఆ జ్వరం తగ్గిస్తుంది. ఆ తాయి తగ్గిస్తుందా విభూతి తగ్గిస్తే ఏముండదు, వాడు వాడి నమ్మకమే తగ్గించేది, అది మాత్రం వాస్తవం. ఎందుకంటే రమణ మహర్షి చెప్పిన మాట కూడా అదే, వస్తువులేమో ప్రభావం ఉండదు, వాడి మనసులోదే ప్రభావం. ఏ భావం అనుకుంటే ఆ భావం జరిగి తీరుతుంది అంతే. అందుకని ఆ దాని నమ్మకం పో, నీకు తగ్గడం ముఖ్యం, ఏడపోతే మనకేముంది. అందుకని ఇక్కడ బాబా జాతకాలు చూపించినప్పుడు ఆయన ముందుగానే చెప్పాడు, అంతలోని పేద పిల్ల జాతకం అతనికి చేతికి ఇచ్చాడు కదా. అంటే అక్కడ కూడా చూడండి, కట్నం కోసం ఆశపడుతున్నాడు ఆయన అని చెప్పడం. మరి ఇంత బాబా చేస్తామంటే బాబా ఏం చెప్పాడు, బాబాకు చదువు రాదు, ఆయన మీద మీరు గురు పనులు చేసేది అని ఒకటి కామెంట్. సరేలే, మనకు అవగాహన లేకపోవడం మనం తప్పని చెప్పడం, అవగాహన లేకపోతే ఎవరైనా అందరే, మనం కూడా అందరే. ఇంత సత్సంగం అంటే ఎవరికి ఇష్టం ఉండింది, ఇష్టమైంది తలనొప్పి ఓకే బోరగా ఎప్పుడు బయట మొదలు పెడతాడా అని కాసుకో ఉన్నారు. వాస్తవం అదే కదా. తర్వాత తెలుసుకున్నారు కదా, తెలుసుకున్న తర్వాత ఏముంది, బదిరుద్ది బాబు సత్సంగం చెప్పట్టున్నారు, వాళ్ళు సత్సంగం చెప్తా ఉన్నారు. కాబట్టి ఎవరు తప్పడానికి అవగాహన లోపం వల్ల అలా వాళ్ళు భావిస్తున్నారు అంతే. ఆయన ఎంతగా జాతకాలు అతను పారమైన వద్దని చెప్పలేదు. ఆయన ఎంతగా నొక్కి చెప్పినా కర్మఫలాన్ని పరోక్షంగా తెలిపేది జ్యోతిష్యం.
ఆ జ్యోతిషం ఏంటంటే నీ కర్మ ఇలా ఉంది ముందుకు చెప్తుంది, హెచ్చరిక చేస్తుంది. ఇప్పుడు తర్వాత కాలం నీ కష్టం ఉంది చెప్పాడు అనుకోండి, అప్పుడు ఏం చేస్తాం మనం? జాగ్రత్త పడతాం. ఆ కష్టం వస్తుందని చెప్పాడు కదా, ఆ కష్టం రాకుండా మనం ఇప్పుడు ఏం చేసుకోవాలి అని ప్రయత్నం చేస్తామంటే కష్టాన్ని తొలగించుకోవాలని ప్రయత్నం లేదు, ఉండకూడదు. ఆ కష్టాన్ని తొలగించడానికి మనం భగవంతుని పట్టుకుంటామే, భగవంతుడి నుంచి భావం తొలగకుండా చూసుకోవడం అర్థమైపోతుంది. భగవంతుని భావాన్ని తొలగకుండా చూసుకోవడం, చూసుకుంటే ఏమవుతుంది? ఆ భగవంతుడు ఆ కర్మఫలాన్ని తగ్గించవచ్చు, తొలగించవచ్చు, ఆ ఫలాన్ని అనుభవించే శక్తిని ఇవ్వచ్చు. కానీ ఆయన పట్ల మాత్రం భావాలు మాత్రం వదలకూడదు. ఇదే ఒక మహాత్ముడు, ఒక భక్తుడు అనుకుందాం. ఒక భక్తుడు మధురై దగ్గర ఏదో ఊరు, సరే ఒక ఊరు అనుకుందాం. ఆ ఊరిలో వ్యవసాయం చేసుకుంటూ ఉన్నాడు. కొంచెం లాభం వచ్చింది, తర్వాత పంటలు పండలేదు, కష్టం వచ్చింది. కష్టం వచ్చిన తర్వాత కనీసం తిండి తినడానికి కూడా, పిల్లలకి పెట్టడానికి కూడా గింజలు కూడా లేవు. ఆ గింజలు కూడా లేనప్పుడు ఏం చేశాడంటే భార్య ఏడుస్తూ ఉంది. ఇతను ఏం చెప్పాడంటే, పూరిలో నా స్నేహితుడు ఒకడు ఉన్నాడు అని అప్పుడప్పుడు చెప్పేవాడంట. అప్పుడు ఆ భార్య చెప్పింది, మీ స్నేహితుడు ఉన్నా అని చెప్పారు కదా, ఇప్పుడు సహాయం అడగకూడదా, చూడు పిల్లలకి పస్తుగా ఉన్నారన్నప్పుడు సరే ఇంకా భార్య పూరి జగన్నాథ్కి వెళ్ళాడు. ఆయన ఉత్తిదే ఆడవాడు స్నేహితుడు ఆయనకి, ఆయన స్నేహితుడు పూరి జగన్నాథుడు ఆయన స్నేహితుడు. ఏదో ఆ మాట చెప్పాడు. ఇంకా భార్య పోయినారు. ఇంకా అక్కడ స్థలం లేకపోతే గుళ్ళోనే పడుకున్నారు. గుళ్ళో పడుకుంటా అంటే, జగన్నాథ నువ్వు వేరే అనుకున్నా, మా భార్య అలా చెప్పా, వేరే గదిలా మాకు, నువ్వు తిండి పెడతావు ఏం పెడతావు నీ ఇష్టం అన్నాడు. సార్ పడుకుంటానే ఒక బ్రాహ్మణుడు వచ్చి ఒక బంగారు పల్లెల్లో వాళ్ళకి పండ్లు పలహారం ఇచ్చారు. ఇచ్చేసి వాడు వెళ్ళిపోయినాడు. భార్య గబగబ లేచి, చూడు బంగారు ఇచ్చాడంటే నేను చెప్పలే మా స్నేహితుడు వచ్చేసాడనే అన్నాడు. ఏం భగవంతుడు నువ్వు ఇచ్చావా ఈయన మనసులో చెప్పలే స్నేహితుడా, స్నేహితుడు పంపించాడు, అంత మంచి స్నేహితుడు మా స్నేహితుడా అని అన్నాడు. సరే తిన్న తెల్లవారింది. ఆ గుళ్ళో బంగారు పళ్ళెం కనబడలే దేవుడి దగ్గరికి. వీళ్ళు కూడా పడుకోన్నారా? అది వచ్చిన తర్వాత వీళ్ళు జైలు వేసాడు వీడిని. అప్పుడు ఒక మాట అంటాడు, ఓ జగన్నాథ నువ్వు నాకు కష్టం పెట్టావు, నీ పాదాన్ని వదలుతానా? నేను వదలను అన్నాడు. నువ్వు కష్టం పెట్టి వదిలేస్తా అనుకుంటావు నువ్వా? నీ మాయ నా దగ్గర జరగదు, అది జరిగే పని కాదా, నేను మాత్రం నీ పాదాలు వదలను అన్నాడు. అది మీరు మాయ చేస్తే నేను మోసపోతానుకున్నావా? ఆ తర్వాత రాజుగారు కల్లో కనబడి నాలేలు అన్నప్పుడు అది విడుదల చేశాడు అనుకోండి. అక్కడ ఆయన చెప్పిన మాట ఈ విధంగా మనం ప్రవర్తించగలమా అని క్వశ్చన్ మార్క్ పెట్టాడు. అర్థం అనుకుంటున్నా అది. కాబట్టి ఆ కర్మఫలాన్ని పరోక్షంగా తెలిపేది జ్యోతిష్యం. ఆ చెప్పినప్పుడు ఏం చేయాలి? మనం జాగ్రత్త పడాలి. భక్తుని శ్రేయస్కరం తోచినప్పుడు ఆ కర్మఫలాన్ని సాయి మార్చాడా లేదా? బాబాజీ వస్తుంది మనకి. కర్మఫలాన్ని మార్చలేదా? భీమాజీ రోడ్లను పెట్టి కర్మఫలాన్ని కల్లో అనుభవింపజేయలేదా? కాబట్టి ఇలా ప్రతి ఒక్కటికి చేయడు. స్వయంగా బాబా శరీరంలోనే కాకా దీక్షితున్నాడు. వాళ్ళ కుమారుడు చనిపోతే కాపాడా? లేదు. కాబట్టి సాయి కల్పించుకోలేదు. కాబట్టి నువ్వు గుర్తించాల్సింది ఏంటి? సంపూర్ణమైన కాకా దీక్షిత్తు రేగేలు వంటి కొద్దిమంది తప్ప అందరూ తమ బాధను నివారించుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు. కాకా దీక్షిత్ ఓర్చుకున్నాడు, రేగే ఓర్చుకున్నాడు. చాలామంది తొలగించమని ప్రార్థన చేశారు. వాటిలో భాగాలే జ్యోతిష్యము, వాస్తునైనా. కాబట్టి వాస్తు చూసుకోవడంలో తప్పు లేదు. అది వాడి సంస్కారం. మనసు వాడు దాని మీద ఉంది, దాని మీద ఉన్నప్పుడు వాడు తప్పుతూ ఉంటాడు. కాబట్టి బాబా చెప్పాడు, వాస్తు చెప్పాడు, జాతకము చెప్పాడు. కాబట్టి అది మానవ సహజం. ఇవి చేసుకోవడం మహా నేరమేమి కాదు. కనుకనే ఆయన వాటిని ఖండించలేదు ఎవరు? బాబా. ఇలా ఎన్ని చేసినా ప్రారంధమే బలీయమైంది అది గుర్తుపెట్టుకోవాలి. నీ వాస్తులు చూసుకో, జ్యోతిష్యం చూసుకో, కానీ ప్రారంధం మాత్రమే స్ట్రాంగ్, దాని ప్రకారమే జరుగుతుంది. భక్తునికి అనేక సార్లు అనుభవపూర్వకంగా తెలియడం వల్లనే వాతడు వాటి పట్ల నిర్లిప్తుడు నేర్చుకుంటాడు. ఏది? పరమ ప్రారంధాన్ని అనుభవించాలా అనే అనుభవాల ద్వారా కొంతకాలానికి ఏమవుతాడు? సుఖము దుఃఖము అనేది సహజము, అది అనివార్యము, అనిత్యము. అనివార్యము అంటే దాన్ని ఆపలేము, అనిత్యము అంటే సహజంగా ఉంటూనే ఉంటుంది అంతే. ఆయన ఎవరైతే గుర్తుపెట్టుకుంటాడో వాడు నిర్లిప్తుగా ఉంటాడు. ఆ నిర్లిప్తుడానికి నిరంతరము బాబా సన్నిధిలో ఉంటూ, బాబా అంటే భగవంతుడి సన్నిధిలో ఉంటూ, భగవంతుని బోధన గ్రహిస్తూ ఉన్నప్పుడు మాత్రమే అలా నిర్లిప్తుగా ఉండడం నేర్చుకుంటాడు. ఈలోగా బాబా పట్ల భక్తి విశ్వాసాలను పెంచుకోవడం మాత్రమే బాబా తన లీలల ద్వారా, కర్తవ్యం ద్వారా బాబా బోధించాడు. అంటే ఏంటి? నీ కర్తవ్యం ఏమిటి? భక్తి విశ్వాసాన్ని పెంచుకోవడానికి, దానికి మాత్రమే నీ కర్తవ్యం నువ్వేం చేయాలి? ఆనందంగా ధ్యానించు, లేకపోతే నన్ను నా సగపాన్ని చూస్తూ ఉండు.
అందుకే భక్తులు వాస్తు దోష చెప్పించుకుంటే బాబా ఉపేక్షించారే కానీ, అంటే పట్టి పట్టుకుని ఉన్నారే కానీ ఎప్పుడు నిరసించడం లేదు, నిషేధించడం లేదు. అందుకని నేను చెప్పాను వాస్తు చూసుకోండి అని. నేను చెప్పే తప్పేముంది? బాబా చెప్పింది చెప్పానా వేరేమని చెప్పాను? అది చెప్పడం ముందు అంటున్నాను. ఇది మనం గ్రహించాలి. మనం కూడా ఎవరైనా సరే బాబా చెప్పనిది ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక్క మాట కూడా చెప్పకూడదు. ఒకరు చెబితే మనమే ప్రశ్నించాలి, బాబా ఎక్కడ చెప్పాడండి. ఇప్పుడు ఈ ఊర్లో అనుకోండి, నేను ఒకేం చేస్తానంటే నాకు గుర్తింపు రావాలని బాబా దీక్షలను పెడతా. బాబా దీక్షలు ఉంటుంది, దానికి వస్త్రధారణ ఒక రంగు పెడతా. ఇంకా పచ్చ ఉంది, ఆరెంజ్ ఉంది, పసుపు ఉంది, తెలుపు ఉంది కదా, నేను బ్లూ పెడతా. లేదు కదా పెట్టాలా? అలా పెట్టినప్పుడు తర్వాత దీక్షలు అంటాను, మాల వేసుకోమంటాను అన్నప్పుడు ఆలోచించేవాళ్ళు ఇది ఎవరు చెప్పాడు అడగాల. ఎవరు చెప్పారండి? బాబా దీక్షలు చేయమని ఏమని చెప్పాడా? లేదు కదా అని అడగాల. అంతేగాని అబ్బా బాబానికి అన్ని తెలుసు కదా, తెలియకపోతే ఎందుకు చెప్తాడు ఆ మాట, కాబట్టి ఫాలో అవుతాము అనుకోవడం మూర్ఖత్వం. అది ఇక్కడ మనం మాస్టర్ ఎందుకు చేస్తానంటే ఏదైనా సరే దానికి ప్రమాణం ఉంటేనే చెప్పండి. ఇప్పుడు వాస్తు అన్నారు, నేను ప్రమాణం చూపించా, బాబా చెప్పాడు, నేను చెప్పాను, నాదే తప్పు ఉంది. మనం బాబాని ఆరాధిస్తున్నాం, బాబా చెప్పాడు. భారతంలో కృష్ణుడు చెప్పాడు కదా ఆ గురుక్షేత్రంలో అశ్వత్థామ కుంజరహ అని, అంతే. అందుకే అంటాడు, ఎదుటి వాడిని బాధ పెట్టే సత్యమైన చెప్పద్దు, ఎదుటి వాడిని సంతోషపెట్టే అసత్యమైన చెప్పు. ఒక హార్ట్ పేషెంట్ ఉన్నాడు, ఎవడో సీరి చనిపోయాడు గబక్క చెప్తామా నిజమే అనేసా చెప్తే వాడు ఎగిరిపోతాడు. వాడు అంటే నిజమే చెప్పారు కదా అంటే వాడు ఎగిరిపోయాడు, నిజం చెప్పారా? ఇట్లా ఉంటారు అన్నమాట. మనం గుర్తించవలసింది ఏంటి, భగవంతుడు చెప్పనేది ఏది మనం ఎవరికి చెప్పకూడదు. అప్పుడు అడిగారు, మాస్టర్ గారు మేము విద్యాలయంలో ఉండేటప్పుడు మాకు ఇవన్నీ చెప్పలేదే, మీరు ఒంగోలు ఉన్నప్పుడు ఇవన్నీ చెప్తున్నారే అని ప్రశ్నించారు. అప్పుడు మీరు విద్యార్థులు, మీకు చదువు వాటి పని మీకు శ్రద్ధ. ఇప్పుడు వచ్చే గృహస్థులు కాబట్టి గృహస్థులకు తగ్గట్టుగా నేను చెప్తున్నా. ఏది ఈ పారాయణ చేయమను, ఇది చేయమని చెప్తున్నాను. కాబట్టి అందుకే అప్పుడు మీకు చెప్పలేదు, ఎందుకంటే మీకు అటువంటి బాధ్యతలు ఏం లేవు. ఇప్పుడు వచ్చేవారు ఎక్కువ మంది బరువు బాధ్యతలు సంసారులు, వారికి పారాయణ చెప్తా. అది దాదాపు అందరూ సరిపోతుంది. ఎక్కడో ఒకరికి చాలకపోతే సాయి ఇంకేం చెప్పారో చూసుకుని ఆ రీతినే మనం చెప్పాలి. అంతేగాని సాయిని అడ్డం పెట్టుకుని మన అభిప్రాయాల్ని ఆయన సిద్ధాంతమని అందరి మీద రుద్దకూడదు.
నా అభిప్రాయమే. ఒకవేళ అనుకోండి మాస్టర్ గారు నాకు ఒక పద్ధతి చెప్పాడు అనుకోండి, ఆ పద్ధతిని అందరికీ చెప్పకూడదు. నేను నా సంస్కారం చెప్పాడు ఆయన, అది మీకు ఎలా సరిపోతుంది? నాకు రోజు వచ్చి 500 ప్రశ్న ఏమని చెప్పాడండి, నేను మీకు చెప్తా, నాకు మాస్టర్ గారు చెప్పారు కాబట్టి మీరు తీయాల్సిందే అంట. మీరు చేయగలరా? చేయగలరా? నీకు మరి చేయలేదు. చేయకపోతే నువ్వు తప్పుతోడు అని నేను చెప్తే ఎలా ఉంటుందండి? నా సంస్కారానికి 500, నా కర్మ తీరడానికి 500, నా ప్రార్థన తొలగిపోవడానికి 500, ఈ ప్రార్థన పోవడానికి 5. అది ఇక్కడ చెప్తాను. ఇక్కడ మన అభిప్రాయాన్ని ఆ సిద్ధాంతం అని మనం ఎప్పుడూ కూడా అందరి మీద రుద్దకూడదు. కృష్ణుడు భగవద్గీత అంతా చెప్పి అర్జునుడికి చేయమని చెప్పలేదే, నీకు ఇష్టమో తీసుకోమన్నాడు. ఏదైనా సరే మన అభిప్రాయం అయితే మన అభిప్రాయమే. ఇప్పుడు ఒకరు ఉన్నారనుకోండి, ఆయన అవధూత మహాత్ముడు అని నాకు అనుభవం ఇచ్చాడు, నాకు ఇచ్చింది మాత్రమే ఆయన అవధూత ఇప్పుడు దర్శించు, నాకు ఈ అనుభవాలు జరిగినాయి అని చెప్పడం వెరితనమవునా కాదా? ఆడకపోతారు మీకు అనుభవం రాదు కానీ నేను చెప్పాడు అని అనుకోరు మీరు మనుషులా. అందుకని నీకు చెప్పాడు. అది నీకు అనుభవం వచ్చింది, వాళ్ళ సొంతగా అనుభవం లేదు. అది అప్పుడేమవుతాడు, ఆయన తప్పుడు అవుతాడు. అంటే ఆయన పక్షపాతం, వీడికి మాత్రం ఇచ్చాడు నాకు ఇవ్వలేదంటే మీకు ఆయన మీద ఏం అభిప్రాయం, దురభిప్రాయం ఏర్పడుతుంది. అందుకని కూడా ఆలోచించాలండి. ఇక్కడ మన అనుభవాన్ని మనం అంటే పెట్టుకో, మన అనుభవాన్ని ఇతర మీద మాత్రం రుద్దొద్దు. చేస్తే బాగుండు, నాకు ఇలా అనిపించింది అని చెప్పచ్చు, నాకు ఇలా అనిపించింది, మీకు అనిపిస్తే నాకు తెలియదు. వాడు ఇష్టమైతే పోతాడు, కష్టమైతే మానుకుంటాడు. అలా కాదు ఖచ్చితంగా పో, నాకు ఇలా జరిగింది నీకు జరుగుతుంది అంటే అది ఎంత వెరితనం కదా ఇది. అందుకని బలవంతంగా రుద్దకూడదు. మనకి సాహిత్యత ప్రమాణమే కానీ మీ మీ అభిప్రాయాలు మాత్రం కాదు. ఇది మాస్టర్ చెప్పాలి. ఇది మనం అందరి విషయం చూసుకోవాలి. ఇక్కడ ఆధ్యాత్మికంగా కాదు, మన కుటుంబంలో సమాజంలో కూడా చూసుకుంటూ ఉండాలి. అంతే. ఎవరేం చెప్పినా దానికి వాస్తవం ఉందా లేదా అని ముందు మనం చూసుకోగలగాలి. అలాగే దానికన్నా ఆధ్యాత్మిక మోసపోవడం ఎక్కువ అండి. మనం ఎవరేం చెప్పినా నమ్మేస్తున్నాం అంతే. టీవీలో చూస్తూనే ఉన్నాం, ఒక దీపం అంటాడు, ఒక ఒత్తు అంటాడు, రెండు ఒత్తులు అంటాడు, మూడు ఒత్తులు అంటాడు, ఐదు ఒత్తులు అంటాడు. ఎవరు నమ్మాలి నేను? ఒకడేమో ఎర్ర పూలు అంటాడు, ఒకడే తెల్ల పూలు అంటాడు, ఒకడే పసుపు పూలు అంటాడు. మంగళవారం ఈ నైవేద్యం పెట్టమంటాడు, బుధవారం ఈ నైవేద్యం పెట్టమంటాడు, శుక్రవారం ఈ నైవేద్యం పెట్టమంటాడు. ఏది మనం నమ్మాలి? పెట్టకూడదని కాదు, అవకాశం ఉండి నేను పెట్టా, మీకు అవకాశం లేదు, మీకు అది క్షోభించదు మనసు, అయ్యో మనం పెట్టలేకపోయాము పెట్టలేకపోయాము పెట్టలేకపోయామని. అది ప్రమాణం. కృష్ణుడే చెప్పాడు, పత్రం పుష్పం ఫలం తోయం అని చెప్పాడు కదా. పలాని పువ్వు అని చెప్పాలా, పలానా ఆకు అని చెప్పాలా, పలానా నీరు అని చెప్పాలా, పలానా పండు అని చెప్పాలా. ఏది పెడితే వద్దన్నాడు ఆయన? భావం ముఖ్యం కదా, నువ్వు భక్తి ఏది తీసుకుంటా అని చెప్పాడు కదా. ఎక్కడ తీసుకున్నాడే అంటే మహాభారతంలో విదురుడు.
కృష్ణ భగవానుడు విదురుడి ఇంటికి పోయాడు, బాగా బాగా తెచ్చాడు, అరటి పండు చేలో పెట్టు తొక్క చేతికి ఇచ్చాడు. ఏమిరా నేను దుర్యోధన విషయం అన్నానికి పోలేదే, నువ్వు ఇస్తే తొక్క ఇచ్చిన అన్నాడా? అనలేదు. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఇది ఎప్పుడే ప్రమాణం ఒకటి ఉందా చూసుకోవాలండి. అందుకే ఇది చెప్పడం ఉద్దేశం అది. అలా కూర్చొని అడుగులు తీసిచ్చాడు, ఏమైనా అడుగులు తెచ్చాను అడగలేదే. కాబట్టి ఎవరి దగ్గర నాకుంది, నేను బాగా అలంకరించుకున్నా. మీరు కూడా సత్సంగం పెట్టుకుంటే ఈ విధంగానే చెయ్యాలి అని ఒక లిస్ట్ రాయిస్తాను అనమాట. సత్సంగం పెట్టుకో, ఏం తీసుకురావాలంటే కొత్తగా పెట్టుకునేవాడు సార్ లిస్ట్ రాసింది అంటారు సత్సంగం వాళ్ళు. ఏమేం చేయాలా, ఎంతమంది వస్తారు, ఇన్ని ప్రసాదాలు చేయాలని. అంటే అటు అలవాటు పడిపోయారనమాట. ఏం ఉండదు, మీ ఇంట్లో ఏది ఉంటే అది పెట్టండి, మీ ఇంట్లో ఏ పూలు ఉంటే అది పెట్టండి. అది మాస్టర్ గారు చెప్పాడు, అదే చెప్తున్నాం మనం. అలాగే మాస్టర్ గారు చెప్పలేదు, అప్పుడే చెప్పాడు నా కాలం. ఇప్పుడు ఎవరండి ఆడంబరాలు లేకపోతే ఎవరు వస్తారు చెప్పండి? ఎవరు రారు. అందుకని చేయాలని చెప్పాను అనుకో, ధర్మ విరుద్ధమనా కాదా? నేను వస్తానండి, నాకు బట్టలు పెట్టాలి, అప్పుడే సత్సంగం చెప్తాను. సత్సంగం నేను చెప్పలే, ఇంకోటి తెప్పిస్తానులే, నేను చెప్తే మనకు అవమానం కదా. మా గురువు గారు అడగరు, గురువు గారు అడగరు, మనమే తెలుసుకొని పెట్టాలి వాళ్ళకి అని చెప్తారనమాట. సరే మీకుంది పెద్ద పట్టుపంచి పెట్టారు మీరు, మీకు లేదు పరిస్థితి ఏంది? దాన్ని పిలవాలంటే పట్టుపంచి మనం యాడ్ చేస్తాం బాబు, మనకు వద్దు, మాకు వద్దులేమ్మా పూజ మధ్య చెప్పరు. నాకు ఆ రోజు ఇబ్బంది ఎటు చెప్తారు, వద్దని చెప్పరు. వద్దు చెప్తే మళ్ళీ అవమానం ఫీల్ అవుతారు కదా. ఆ మన అవమానం మా ఇంట్లో కొంచెం ఇబ్బంది అండి అట్లా. అందుకే ఏదైనా ధర్మ విరుద్ధంగా ఏది మనం మాట్లాడకూడదు, దానికి ప్రమాణం ఉంటేనే మనం విశ్వసించవలే. అది మాస్టర్ గారు ఆ విద్యానగర్లో విద్యార్థి అనుమానమే కావచ్చు, ఎవరి అనుమానమే కావచ్చు కాక ఆ సంశయ నివృత్తి చేశాడు. సందేహాలకి సంశయాలకి మాస్టర్ గారు సమాధానం పుట్టినిల్లు విద్యానగరం. విద్యానగర్ కాదు, ఆయన సన్నిధి చెప్పుకోవడం కరెక్ట్. ఈ సంశయాలకి సందేహాలకి ఆయన సన్నిధే ఉన్నతమైనది, ఉత్తమమైనది. ఆ విషయమే ఈరోజు భరద్వాజ మహర్షి గారు మరో నందదీపం ద్వారా మనకి రెండు విషయాలు తెలియజేశారు. స్వస్తి. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచిదానంద సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త.